Sudigali సుధీర్కున్న హైప్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది జబర్దస్త్ షో నుంచి సుడిగాలి సుధీర్ అయితే దూరంగా ఉన్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి జబర్దస్త్కున్న హైప్ కానివ్వండి, ఫాలోయింగ్ కానివ్వండి, నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. అలాంటిది సుడిగాలి సుధీర్ ఇప్పుడు ఈ షో నుంచి దూరం అయ్యారంటూ కూడా అయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏమంటారు?
మీరు అన్నట్టుగా జబర్దస్త్ పుష్కర కాలం ముగించుకుంది. ఇప్పుడు వాళ్ళు 12వ సంవత్సరం అది చాలా గ్రాండ్గా వేడుకలు చేసుకుంటున్నారు. ఈ వేడుకలకి నాగబాబు గారు వచ్చారు, కానీ roja గారు రాలేదు, తర్వాత sudheer కూడా రాలేదు. సరే, roja కంటే రాజకీయ కారణాలు ఉండొచ్చు. ఇప్పుడు నాగబాబు గారితో ఆవిడ మొహం చూపించలేక రాలేకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళ కుటుంబం మీద ఆవిడ విమర్శలు చేస్తూనే ఉన్నారు. మొన్న కూడా పవన్ కళ్యాణ్ గారిని ఆవిడ అన్నారు కదా. అంటే రాజకీయంగా ఆవిడ ప్రత్యర్థులుగా భావించడమే కాకుండా ఆ వ్యక్తిగతంగా కూడా ఆవిడ వాళ్ళతోటి ఒక ర్యాపోని కోల్పోయారని మనకు తెలుస్తుంది. అదేవిధంగా జబర్దస్త్ విషయంలో ఇటీవలే శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు మాట్లాడటం జరిగింది. జబర్దస్త్లో roja వల్ల నేను చాలా నష్టపోయాను, roja మళ్ళా వస్తా అన్నారు, అంటే నాకు ఇష్టం లేదు అన్నట్టు ఆయన మాట్లాడారు. సో ఆ రీజన్స్ తోటి ఆవిడ వచ్చి ఉండకపోవచ్చు. ఇకపోతే సుడిగాలి సుధీర్కి మీరు మొత్తం అతను ఏ స్కిట్ తీసుకున్నా కూడా చాలా అద్భుతంగా పండిస్తాడు. అతను మల్టీ టాలెంటెడ్ అబ్బాయి. తను మంచి డాన్సరు, మంచిగా మ్యాజిక్ చేస్తాడు. అతను చేయని అంశం అంటూ లేదు. అంటే చాలా మందికి అసలు సుడిగాలి సుధీర్ అంటే ఇష్టం. మరి అలాంటి సుడిగాలి సుధీర్ ఎందుకు జబర్దస్త్ వేడుకల్లో పాల్గొనట్లేదు అనేది చాలా మందిలో ఉన్న ఒక $1 మిలియన్ ప్రశ్న. అయితే అతను వేరే ఒక ఛానల్కి వేరే ఏదో చేస్తున్నాడు, షో చేస్తున్నాడు హోస్ట్గా.
హోస్ట్గా.
అయితే అందులో కూడా మీరు అందులో వచ్చే కమెంట్స్ అన్నీ చూస్తే ఫస్ట్ సుడిగాలి సుధీర్ని మెచ్చుకునే వాళ్ళు అందరూ. ఏ షో తీసుకున్నా కమెంట్స్లో ఫస్ట్ sudheer పేరు ఉంటుంది, తర్వాత సుధీర్ని అందరూ ఆడుకుంటారు ఆ షోలో.
అవును.
అది ఎవరికి నచ్చట్లా. ఈవెన్ చిన్న చిన్న పిల్లలు సుధీర్ని టార్గెట్ చేసుకుని చేయటం అనేది it's not at all, అంటే ఎవరికి రుచించట్లే, అది బాగాలేదు కూడా. వాళ్ళు they can have another character కదా, ఇంకో క్యారెక్టర్ని వాళ్ళు సృష్టించుకుని వాళ్ళ మీద పంచులేసుకోవచ్చు. కానీ సుధీర్ని మీరు ప్రతి షోలోనూ వాళ్ళు టార్గెట్ చేయటం అనేది మీకు ఎవ్వరికీ నచ్చట్లే. ఎందుకంటే he so talented and so humble అబ్బాయి. సో అతను ఎందుకు జబర్దస్త్కి రావట్లేదు అంటే ఇప్పుడు వేరే ఛానల్కి చేస్తున్నారు కాబట్టి ఆల్రెడీ ఈ ఛానల్ నుంచి అతను వెళ్ళిపోవటం జరిగింది. ఎందుకు వెళ్ళిపోయి ఉంటారంటే బహుశా మధ్యలో సినిమాలు చేశాడు అతను. ఇది చాలా మందికి జరిగే ఒక మిస్టేక్ ఏమో మనకి తెలియదు, మిస్టేక్ అనాలో ఏం పదం వాడాలో. క్యోంకి కభీ సాస్ కి బహుతి అనే ఒక సీరియల్ వచ్చేది.
అవును.
అందులో తులసి క్యారెక్టర్ చాలా ఫేమస్. ఒక అతను, ఆ అబ్బాయి పేరు మర్చిపోయాను, హీరోగా ఒక అబ్బాయి వేసేవాడు అందులో.
అవును. అవును.
ఆ సీరియల్ ఎంత హిట్ అంటే వాళ్ళిద్దరి కోసమే ఆ సీరియల్ చూసేవాడు.
హీరోగా వేసిన అతను కూడా చాలా బాగుండేవాడు.
హ్మ్.
తర్వాత అతను మంచి పీక్లో ఆ సీరియల్ నడుస్తూ ఉండగా ఒక సినిమా ఆఫర్ వచ్చి వెళ్ళిపోయాడు.
హ్మ్.
అందరూ చెప్పారు నువ్వు సీరియల్ నుంచి వెళ్ళకు, సినిమా చేసుకుంటే చేసుకో అంటే వినకుండా వెళ్ళిపోయాడు.
హ్మ్.
మీకు గుర్తుంటే అబ్బాయి పేరు నాకు గుర్తు రావట్లేదు. సో అప్పుడు ఏమైంది, అతను ఆ సినిమా హిట్ కాలేదు, తర్వాత సినిమాల్లో అతనికి ఆఫర్లు రాలేదు, ఈ సీరియల్ కోల్పోయాడు.
హ్మ్. హ్మ్.
నేను అనేది వీళ్ళందరూ కూడా సినిమాలు చేయటం తప్పని నేను అంటల్లా, సినిమాల్లో క్యారెక్టర్స్ చేసుకోండి, ఈ షోస్ వదులుకోకండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మీకు ఒక గుర్తింపునిచ్చింది, మీకు నిత్యం అన్నం పెట్టే ఒక సంస్థ ఇది.
హ్మ్.
సో మీరు జబర్దస్త్లో మీకుండే ఫేమ్ ఇంకెందులోనూ లేదు చెప్పాలంటే.
అవును. అవును.
సో అటువంటి దాన్ని అతను వదిలేసుకుని వెళ్ళిపోవటం వల్ల ఇవాళ జబర్దస్త్ ఈ వేడుకల్లో పాల్గొలేకపోతున్నాడా?
హ్మ్. హ్మ్.
ఇది స్వయంకృతాపరాధమా? ఎందుకు ఇట్లా చేసుకున్నాడు sudheer?
హ్మ్. హ్మ్.
ఇంకోటండి, నేనంటాను, ఇప్పుడు ఒక సంస్థ నుంచి వెళ్ళిపోయాక, పూర్వం ఇలా ఉండేది కాదు, ఒక సంస్థ వదిలేశాక సంస్థతో కొద్దో గొప్ప ర్యాపో ఉండేది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఒక నిమిషంలో మీరు ఇక్కడ వదులుకున్నాక ఇది మరో నిమిషం మీకు అక్కడితో కట్ ఆఫ్ అయిపోతుంది.
హ్మ్. అండ్ ఇంకొకటి మేడం, ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో చూసుకుంటే వారసత్వం ప్రధాన కారణం అని చెప్పొచ్చు.
ఎందుకో
చాలా మంది వారసత్వం ద్వారానే ఈ ఫీల్డ్కి కూడా వస్తున్నారు. కాకపోతే సొంత టాలెంట్తో వచ్చే వాళ్ళకి చాలా తక్కువ ఇంపార్టెన్స్ వస్తుంది. సో అలాంటిది అంటే కొన్ని సంవత్సరాల వరకు వాళ్ళు ట్రావెల్ చేసినా కూడా కొంతమంది దూరం అయిపోవడం ఏంటంటారు అసలు సొంత?
అదే మీరు నిర్ణయం తీసుకోవటంలోనండి.
హ్మ్.
ఇప్పుడు ఒక ఆఫర్ వచ్చినప్పుడు మీరు ఆ నిర్ణయం ఆ స్ప్లిట్ సెకండ్లో తీసుకోకుండా నిదానంగా ఆలోచించి తీసుకుంటే ఇలాంటి సమస్యలు రావు.
హ్మ్. హ్మ్.
ఇవాళ సుడిగాలి సుధీర్కి వీళ్ళతో ర్యాపో ఉందా లేదో మనకు తెలియదు.
హ్మ్.
ఒకసారి వెళ్ళిపోయాక అది ర్యాపో ఉండదా? ఇప్పుడు నాగబాబు గారు అంటే రాగలిగారు, నాగబాబు గారి స్టేచర్ వేరు, కానీ అలా అందరికీ ఉండదుగా.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి sudheer లాంటి ఒక మంచి ఏమనాలి షో చేసే అబ్బాయికి ఇలాంటి లైఫ్లో అతను డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఆలోచించాలని మనం చెప్తున్నాం.
హ్మ్.
జబర్దస్త్ అనేది అంటే చాలామందికి నచ్చదు, చాలామందికి నచ్చుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అందులో వేసే జోక్స్ కొంచెం చాలా బాగోవు.
అవును. అవును.
కాబట్టి sudheer మనకు తెలిసినంత వరకు అతను కొంచెం అడల్టరీ జోక్స్ ఏం వేసి ఉండడు, అతని స్కిట్స్ అంత బాగుండేవి.
హ్మ్. హ్మ్.
కాబట్టి sudheerకి మనం చెప్పేది ఒకటి, ఎక్కడ చేసినా మిమ్మల్ని మీరు తగ్గించుకోకండి ఒకటి, రెండు ర్యాపో మెయింటైన్ చేయమని అయితే ఈ సందర్భంగా మనం చెప్తాం.
హ్మ్. హ్మ్. మేడం, మరి అంటే ప్రతి మనిషికి కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటిది మనం పబ్లిక్గా చేసే షోస్లో కూడా మన మీద మనం పంచులు వేసుకోవడం, మన మీద మనం కౌంటర్లు వేసుకుంటూ కూడా ప్రజలను ఎంటర్టైన్ చేయడానికి చూస్తూ ఉంటారు. కాకపోతే ఇలాంటి వాళ్ళను కూడా టార్గెట్ చేసి, ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న, ఇంత టాలెంటెడ్ ఉన్న వాళ్ళని కూడా టార్గెట్ చేసి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. మీరు అన్నట్టుగా నా మీద నేను జోక్స్ వేసుకోవటం అనేది once in a while it's okay, but ప్రతి షోలో నా మీద నేను జోక్స్ వేసుకుంటాను, లేకపోతే నా మీద ఎవరన్నా జోక్స్ వేస్తే నేను పడతాను అంటే, ఇప్పుడు డబ్బు ఒకటే క్రైటీరియా కాదు కదండి.
yeah.
మీరు అన్నట్టుగా మన Self respect చాలా అవసరం అది.
Self respect.
కాబట్టి sudheer లాంటి వాళ్ళు కోల్పోక్కర్లే సెల్ఫ్ రెస్పెక్ట్ని, ఎందుకంటే he got talent. So talent ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవడైనా పిలిచి మిమ్మల్ని తీసుకుంటాడు. కాబట్టి ప్రతిసారి మిమ్మల్ని తగ్గించి చేయటం, ఆ చిన్న చిన్న పిల్లలు వాళ్ళు మీ మీద పంచులేయటం, it's not so good. వినటానికి చూడటానికి కూడా మనకి ఎబ్బెట్టుగా ఉంది అది. కాబట్టి roja లాంటి వాళ్ళు ఉండి roja లాంటి వాళ్ళు కూడా ప్రతిసారి ఒక పంచు వేయటం అది అంత బాగా అనిపించట్లేదు ప్రజలకు కూడా. ఎందుకంటే స్కిట్ అనేది ఒకళ్ళు డిగ్రేడ్ చేసేలాగా ఉండకూడదు. ఇక్కడ ప్రతిసారి sudheerని ఎందుకు డిగ్రేడ్ చేయడం? అతనికి అంత టాలెంట్ ఉంది కాబట్టి. ఇప్పుడు ఇదే roja అతన్ని ఎంకరేజ్ చేశారు కాబట్టి ఈ విషయంలో కూడా roja గారు కూడా దృష్టి పెట్టి అతన్ని అలా కించపరచకుండా చూడాలి. అదేవిధంగా షో నిర్వాహకులు కూడా దాన్ని ఆలోచించాలి. తర్వాత ఈ రైటర్స్ ఎవరే ఉంటారో రైటర్స్ కూడా అట్లా తక్కువ చేసే విధంగా వాళ్ళు స్క్రిప్ట్లు రాయొద్దు. ఎందుకంటే చాలా మంది మీరు కమెంట్స్ చూసుకుంటే కనుకైతే sudheerని వెనకేసుకొచ్చి అసలు అలా అంటున్న వాళ్ళని వాళ్ళు ఒప్పుకోవట్లా. కాబట్టి దాని ప్రకారం స్క్రిప్ట్లు ఉంటే బాగుంటుంది.
Okay okay ma'am,
thank you.